INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో ముస్తాబాద్ కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు గజ్జల రాజు ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన 6 హామీల్లో భాగంగా ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కేటీఆర్ మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన మాటలను వెంటనే వెనక్కి తీసుకుని రాష్ట్రంలోని మహిళలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మహిళలను చులకన చేసి మాట్లాడుతున్న కేటీఆర్ తన పద్ధతి మార్చుకోవాలని, మహిళలను గౌరవించాలని హెచ్చరించారు. ముస్తాబాద్ మాజీ ఎంపీటీసీ గుండెల్ని శ్రీనివాస్ మాట్లాడుతూ ఏకకాలంలో ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత రేవంత్ రెడ్డిదని, టీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని తెలంగాణ ప్రజలు ఇక నమ్మే పరిస్థితుల్లో లేరని, మీ ఉనికిని కాపాడుకునేందుకు అసంబంధిత వ్యాఖ్యలు చేయవద్దని, మహిళలపై చేసిన ఆరోపణలను వెనక్కి తీసుకుని క్షమాపణలు చెప్పాలని కోరారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన 2 లక్షల రూపాయల రుణమాఫీకి కృతజ్ఞతగా ప్రధాన కూడలి వద్ద రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మండల పట్టణ అధ్యక్షుడు గజ్జల రాజు, మాజీ ఎంపీటీసీ గుండెల్లి శ్రీనివాస్, సారుగు రాకేష్, మధుసూదన్ రెడ్డి, శాగ ప్రశాంత్, ఎన్ఆర్ఐ సెల్ అధ్యక్షుడు తోట ధర్మేందర్, మాజీ ఎంపీటీసీ దుబ్బాక రాజు, రంజానీ, నరేష్, బాలరెడ్డి, ఆగుళ్ల రాజేశం, తలారి నరసయ్య, మిరుదొడ్డి భానుచందర్ తదితరులు పాల్గొన్నారు.
మహిళలపై అసభ్య వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, మహిళలపై అసభ్య వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, కేటీఆర్, కేటీఆర్. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, అసమర్థ కేటీఆర్, కేటీఆర్, కేటీఆర్. కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. మహిళల గౌరవం కేటీఆర్, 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 కేటీఆర్. మహిళలపై అసభ్య వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, కేటీఆర్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కేటీఆర్, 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 కేసీఆర్, కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్, కేసీఆర్. మహిళలపై
మాజీ మంత్రివర్యులు టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరి మహిళల పట్ల చాలా ఘోరంగా వారి గురించి మహిళలను చూడకుండా ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేస్తూ ఉంటే మరి మహిళలను బ్రేక్ డ్యాన్సులు, అల్లికలు కుట్టుకోరి, ఈ పని చేసుకోరి, ఆ పని చేసుకోరు అని చెప్పి మరి కనీసం మహిళలని చూడకుండా మాట్లాడడం మంచి పద్ధతి కాదు ఇది కేటీఆర్ గారు. మరి ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మరి ఈ ఉచిత బస్సులు చేపడతా ఉంటే మీ కళ్ళు ఓర్తలేనట్టున్నాయి. మరి ఇలా మహిళలకు నిజంగా ఒక మహిళకు ఆ కుటుంబానికి 5,000 ఆర్థిక సాయం ఈ బస్సు ద్వారా 5,000 ఆర్థిక సాయం అంది ఇలా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితి ఉంది. మరి ఎన్నో స్కాములు చేసి మరి ఎన్నో కమిషన్లు తిని చేసే పద్ధతి కాదు ఈ బస్సు ప్రయాణం అనేది. ఇక మీ ప్రభుత్వంలో చూసినట్టయితే అడ్డగోలుగా ఎల్ల పడితే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కల కాడ నుంచి లెక్క పెట్టుకుంటే ఇక గొర్రెలు, బర్రెలు, చెట్లు, నోరు లేని జీవాల మీద కూడా ప్యాలాలు ఎరక తిన్నారు, శవాల మీద ప్యాలాలు ఎరక తిన్నారు. మరి ఇలా మహిళలను గౌరవించడానికి మరి గరీబ్ సరీబు ఇలా బస్ కిరాయి లేని పరిస్థితులలో ఉన్న మహిళల గురించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత ప్రయాణం పెడితే వాటి మీద మాట్లాడుతూ ఉంటారు. మరి ఇలా అవ్వ కన్నం పెట్టినోడు చిన్నవ్వ గాజులు తొడిగినట్టు ఇక్కడ సిరిసిల్ల నియోజకవర్గంలో గెలిచి ఇప్పటి వరకు నువ్వు ఇక్కడికి వచ్చి ప్రజల పక్షాన నిలబడ్డ పాపన పోలేదు. మళ్ళీ ఇలా రుణమాఫీ చేయలేదు, మేము రాజీనామా చేస్తామని చెప్పి సంకలు గుద్దుకున్న అగ్గిపెట్టరావు. మరి ఏడున్నావు? మరి ఇలా రాజీనామా ఎందుకు మీరు సిద్ధంగా లేరని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి 2 లక్షల రుణమాఫీ ఇలా విజయవంతంగా రైతులకు కల నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉన్నదనంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 1,00,000 రూపాయల రుణం. ఖబర్దార్, ఇలా మహిళలు, మీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు కదా, మరి మీ చెల్లె కూడా ఒక మహిళనే. ఇలా ఢిల్లీలో లిక్కర్ స్కామ్లో చిక్కుకోపోయి బస్ ఎక్కలేని పరిస్థితి ఉంది కాబట్టి, మీ చెల్లె బస్ ఎక్కే పరిస్థితి లేదు కాబట్టి ఇలా అందరు మహిళల గురించి మాట్లాడుతున్నావు. మరొకసారి ఈ మహిళల మీద కామెడీ చేస్తే మాత్రం నీ నాలుక కోసి పారేస్తామని చెప్పి ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. రైతులు కొంతమంది మాఫీ కాని రైతులు మీరు ఏమి అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇలా ప్రభుత్వం కలెక్టర్ గారులకు ఆదేశాలు పంపించి, అధికారులకు ఆదేశాలు పంపించి ఖచ్చితంగా మాఫీ కాని రైతులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారికి వారి తరపున మేము ఖచ్చితంగా రుణమాఫీ చేపించే బాధ్యత.
రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఏదైతే మాటిచ్చిరో 2 లక్షల రుణమాఫీ, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిందంటే భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఏ నాయకుడు కూడా 2 లక్షల రుణమాఫీ చేసిన పాపాన ఓలే. కేవలం రేవంత్ రెడ్డి గారు మాటిచ్చిర్రు, ఆగస్టు 15 నాడు ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని చెప్పిండు. మాట తప్పకుండా మడమ తిప్పకుండా 2 లక్షల రుణమాఫీ చేసిండు. కొంతమంది కాలేదని నిన్న హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. టెక్నికల్ సమస్యలు ఉన్న వాళ్లకు మాత్రమే రుణమాఫీ కాలేదు. ఒకవేళ రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కలెక్టరేట్లో రుణమాఫీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా 5,000 కోట్లను పక్కకు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా రుణమాఫీ కాని వాళ్ళని కూడా రుణమాఫీ చేయించే బాధ్యత మా ముస్తాబాద్ మండలంలో మేము తీసుకుంటాం. ఖచ్చితంగా మీకు రుణమాఫీ చేపిస్తామని చెప్తా ఉన్నాం. హరీష్ రావు గారు, మీరు రాజీనామా చేయరు, మాకు కూడా తెలుసు ఆ విషయం. ఎందుకంటే రాజీనామా చేస్తే నిన్ను గెలిపించే పరిస్థితిలో మీ సిద్దిపేట ప్రజలు లేరు. ఇక నువ్వు బాలీలు ఉన్నావు, ఇండోనేషియా బాలీల పెళ్లికి పోయి నీ కేటీఆర్ ఏమో ఈడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మీరు మాట్లాడితే మీరు కేవలం మీరు పత్రికలలో వాట్సాప్లలో ప్రచారం మాత్రమే అవుతుంది అనే ఉద్దేశం కొద్ది మీరు మాట్లాడుతున్నారని మాకు తెలుసు. ఎందుకంటే మిమ్మల్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మర్చిపోయారు. మీకు అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో 39 సీట్లు వచ్చినాయి, ఎంపీ ఎలక్షన్లో 0 సీట్లు వచ్చినాయి. మీ గురించి అసలు మీరు మాట్లాడితే పట్టించుకునే ప్రజలు కూడా లేరు. ఎందుకంటే మీరు అన్ని తల స్కాములు చేసిరు, అవినీతి చేసిరు అనే విషయం జనాలందరూ తెలుసు. దయచేసి ఇంకోసారి కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి మీద, ముఖ్యంగా మా తెలంగాణ ఆడబిడ్డల మీద ఇంకోసారి ఏమన్నా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా చెప్పుల దండేసి మీ నాలుక కోస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్. ఇచ్చిన మాట ప్రకారం రైతన్నలకు 2 లక్షల రుణమాఫీ చేసిన మాట తప్పని మడమ తిప్పని నాయకుడైన రేవంత్ రెడ్డి గారికి ముస్తాబాద్ మండల రైతన్నల పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే గౌరవ కేటీఆర్ గారు మహిళల పట్ల ఆయన ఇప్పుడే మాట్లాడిన మాటలు కావు. ఇంతకుముందుకు ఒకసారి కూడా ఒక మహిళ నాకు 3 పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని చాదు నాకు ఇబ్బంది అవుతుంది, మా భర్త చనిపోయిండు అని చెప్తే నువ్వు నా కోసం కన్నవా అని మాట్లాడిన సందర్భం ఉంది. మళ్ళా మొన్నటికి మొన్న ఉచిత బస్సు ప్రయాణం గురించి మహిళలు మీరు బస్సులలో ఓర్రి, రికార్డింగ్ డ్యాన్సులు వేయరి, మీరు పబ్బుల కోర్రి డ్యాన్సులు వేసుకోర్రి అని మాట్లాడిండు. కేటీఆర్ గారు ఒక్క విషయం గుర్తుపెట్టుకోర్రి మహిళల గురించి మాట్లాడేటప్పుడు, ఎందుకంటే నేను కన్న తల్లి కూడా ఒక మహిళ, నీకు తోడబుట్టిన ఒక చెల్లె ఉన్నది, వాళ్ళు కూడా తెలంగాణ సమాజంలోని మహిళలే. నువ్వు ఇతర మహిళల గురించి మాట్లాడుతున్నావంటే నీ కన్న తల్లి గురించి, మీ చెల్లె గురించి, నీ తోబుట్టుల గురించి కూడా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.